రైట్, breaking news చూస్తున్నాం. kamareddy పట్టణంలో పోలీసులు అతి ఉత్సాహం ప్రదర్శించారు. రెండో రోజు కొనసాగుతున్న వినాయక నిమజ్జన శోభయాత్రలో పోలీసులు లాఠీచార్జ్ చేశారు. పట్టణంలోని పాన్ చౌరస్తా వద్ద ఈ ఘటన జరిగింది. దీంతో పోలీసులకు నిర్వాహకులకు మధ్య వాగ్వాదం జరిగింది. రైట్, డీటెయిల్స్ లోకి వెళ్తే వినాయక నిమజ్జనానికి త్వరగా వెళ్లాలని పోలీసులు చెప్పడంతో నిర్వాహకులు పట్టించుకోలేదు. దీంతో పోలీసులు లాఠీ చార్జ్ చేశారు. పోలీసుల తీరుకు నిరసనగా వారు ధర్నాకు దిగారు. వినాయక నిర్వాహకులకి పోలీసులు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. సుమారు రెండు గంటల పాటు ఆందోళన చేశారు. ఘటన స్థలానికి kamareddy dsp నాగేశ్వరరావు అలాగే టౌన్ సిఐ చంద్రశేఖర్ రెడ్డి చేరుకున్నారు. వినాయక నిర్వాహకులతో మాట్లాడి సర్ది చెప్పడంతో గొడవ సద్దుమణిగింది.
మేము ఏమనలేము, మా డోలు తీసుకుపోయారు. ఎందుకు తీసుకుపోయారు అడిగినాం. అడిగినందుకు మాట్లాడిర్రు. లేదు సార్, మా డోలు తీసుకుంటే మేము మేము వెళ్ళిపోతాం, మా ముంగట కనబడుతుంది, అది పోతే మేము పోతాం. అది ఎందుకు అంటే అర్థం అవుతలేదు సార్. మొత్తం మా వాళ్ళు తెలియాలి కదా, ఎందుకు మాకు కూడా తెలియాలి కదా ఎందుకు కొట్టిర్రు. మేము ఏమనలేము, మా డోలు తీసుకుపోయారు.